అందరికీ నమస్కారం. Manthena's కిచెన్కి స్వాగతం. ఈరోజు ప్రేగుల ఫ్రెండ్లీ కంది ఊతప్పాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. మామూలుగా ప్రేగులకి ఫ్రెండ్లీ అంటే గుడ్ బ్యాక్టీరియాని పెంచేవన్నీ ఫ్రెండ్లీ, బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గించేవన్నీ ఫ్రెండ్లీ. అలా గుడ్ బ్యాక్టీరియాలు పెరగాలంటే ఫైబర్ ఎక్కువ కావాలి, ప్రోటీన్ ఎక్కువ కావాలి, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండాలి. పైగా నిలవ ఉంచితే పులవ పెట్టేస్తే గుడ్ బ్యాక్టీరియాలు ఇంకా పెరుగుతాయి. అలాంటి కాంబినేషన్లో ఊతప్పాలు మినీ సైజులో మనం టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు హై ప్రోటీన్ హై ఫైబర్ ఊతప్పాలు చూద్దాం. ఇప్పుడు ప్రేగుల ఫ్రెండ్లీ కంది ఊతప్పం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్ల పొట్టు తీయని మినప్పప్పు, మామూలుగా అయితే ఎక్కువ మినప్పప్పు వాడతారు, మనం కొద్దిగా 2 స్పూన్లే వాడాం. గుల్ల రావటం కోసం కొద్దిగా మెంతులు 1 టీ స్పూన్, అందులో ముడి ఎర్ర కందుల్ని డైరెక్ట్గా కందులు మనకు మార్కెట్లో దొరుకుతాయి, అలాంటి ముడి ఎర్ర కందుల్ని ఒక అరకప్పు తీసుకుని పోసేసాం. మెయిన్గా మిల్లెట్స్లో మంచి పోషకాలు సజ్జల్లో ఉంటాయి, అలాంటి సజ్జల్ని ఒక కప్పు తీసుకున్నాం. కందులు అరకప్పు తీసుకుంటే సజ్జల కప్పు అన్నమాట. వీటన్నిటిని నీళ్లు పోసేసి 7-8 గంటలు నాననివ్వాలి. నానిన తర్వాత మనం అట్లా పిండి నీళ్లు పోసేసి మెత్తగా పిండి రుబ్బేసుకుని ఆ పిండిని నైట్ అంతా కాస్త బౌల్లో వేసేసి మూత పెట్టేసి ఉదయం వరకు అట్లా పులవనివ్వాలి. అట్లా పులిసేసరికి మంచి సూక్ష్మజీవులు బాగా పెరిగిపోయి ప్రేగులకి ఎంతో హెల్ప్ చేసే విధంగా ఈ పిండి సిద్ధమైపోతుంది. అలాంటి పిండిలో డైరెక్ట్గా ఊతప్పాలు వేసుకోకుండా పోషకాలు పెరిగే విధంగా, ఫైబర్ పెరిగే విధంగా, అంటే ప్రేగులు ఫ్రెండ్లీ అంటే ఫైబర్ ఎక్కువ ఉండాలి, అందుకని ఫ్రెండ్లీ వెజిటబుల్స్ని మనం ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. సన్నగా తురిమేసుకున్న క్యాబేజీ, అట్లాగే చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే క్యారెట్ చిన్న చిన్న ముక్కలు, టమోటాలు గింజ తీసేసిన టమోటా ముక్కలు, జీలకర్ర 1 టీ స్పూన్, పచ్చిమిరపకాయలు 1 టేబుల్ స్పూన్, కొత్తిమీర పావు కప్పు. ఈ వెజిటబుల్ ముక్కలను అట్లా ఎక్కువ కలుపుకుంటే ఊతప్పాల్లో కూడా కార్బోహైడ్రేట్స్ ఇంకా తగ్గుతాయి అన్నమాట. అందుకని ప్లెయిన్ పిండి బదులు వెజిటబుల్ కాంబినేషన్ ఇవ్వటం వల్ల చాలా జబ్బులు రాకుండా కంట్రోల్ చేస్తే ప్రేగులకి ఫ్రెండ్లీ బ్యాక్టీరియాని బాగా పెంచడానికి ఫైబర్ భలే ఉపయోగపడుతుంది. ఫైనల్గా నిమ్మరసం పిండేసేసి ఈ పిండిలో మరి మినీ ఊతప్పాలకి కట్లెట్స్ లాగా వేసుకోవటానికి గుంటలు ఉంటాయి కదా, వాటిలోనే మనం మేగడ రాసేసి దానిపైన మనకు కావాల్సిన షేపులో ఆ మినీ ఊతప్పాలు అట్లా వేసేసి మూత పెట్టేస్తాం. చక్కగా మీడియంలో మంట పెడితే మెల్లగా అడుగునట్ల చక్కగా ఊతప్పాలు కాలుతాయి. తిరగవేసేసి మళ్ళా మూత పెట్టేస్తే మరోవైపు కూడా చక్కగా మినీ ఊతప్పాలు, ప్రేగుల ఫ్రెండ్లీ ఊతప్పాలు, మరి కంది ఊతప్పాలు సిద్ధమయ్యాయి కదా.
ఇన్నాళ్ళు తెల్లటి బియ్యంతో ఊతప్పాలే మనకు అలవాటైపోయింది. అంచేత కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటే బరువు, షుగర్, కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ పెరిగిపోతాయి. ఊతప్పాలు నూనె వేసి బాగా కాలిస్తే గుడ్ బ్యాక్టీరియాలు నూనె వేయటం వల్ల డ్యామేజ్ అయిపోతాయి. అందుకని ఊతప్పాలు పిండిలో ఉండే లాభం నూనె వేసి కాల్చినందువల్ల నష్టం అంతా జరుగుతున్నది, లాభాలు పోతున్నాయి. కాబట్టి ఇలా మేకడ వేసి మినీ సైజులో కాల్చుకుంటే ఊతప్పాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ప్రేగుల ఫ్రెండ్లీ కంది ఊతప్పాలు. మరి ఈసారి ట్రై చేసి చూడండి. ప్రేగులు ఎంతో ఆరోగ్యాన్ని పెంచే విధంగా గుడ్ బ్యాక్టీరియాలను పెంచుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.